వెళ్తావా గుడిలోకి? నడు. ఇగో ఇది చూడు, నీ వీడియోలో నువ్వు ఉండవా? అవన్నీ తీసేయాలి అటు నుంచి. అంటే ఎవరెంత తింటున్నారో తెలియాలైంది. ఎవరెంత తింటున్నారు ఇది పెళ్ళా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లో వనభోజనాలు ఫ్రెండ్స్.
అమ్మాయి నన్ను తినమ్మాయి, నన్ను తీయమ్మాయి. అమ్మాయి.
నువ్వు తింటమే కాదయ్యా, హాయ్ కూడా చెప్పాలి నాకు.
హాయా?
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పాలి.
పచ్చడి పెట్టిన పచ్చడి నోట్లో పెట్టినప్పుడు హాయ్.
ఎలా ఉన్నాయి అన్నయ్య భోజనాలు?
బాగుంది.
బాగున్నాయా? ఉషా, ఎంతసేపు అని పట్టుకోవాలి నేను?
పులిహోర పసుపు ఎక్కువైంది, కొద్దిగా తగ్గితే టేస్ట్.
పులిహోర లేని వాళ్ళకి రైస్ పెట్టాలి ముందు కావాలి. ఎవరికి మాయా పులిహోర?
హాయ్ చెప్పరా. ఏందిరా అట్ట కూర్చుంటే ఏందిరా? ఇంకో చెయ్యి ఉంది కదరా ఖాళీగా. మేము మీ ముగ్గురు ఏ స్కూలు? ఈ స్కూలేనా? ఈ స్కూల్ యూనిఫామా ఇది? Very good. మీ స్కూల్లో ఇప్పుడు భోజనాలు పెట్టలేదా ఈరోజు? వండలేదా ఈరోజు భోజనాలు? ఒరే డాన్స్ హాయ్ చెప్పరా.
హాయ్.
వీడేనండి మా ఊరు పెద్ద, మా గుడి పెద్ద, మా ఊరు పెద్ద, ప్రెసిడెంట్ అన్ని వీడేనండి.
ఎవరు మనిషి అమ్మో అన్నారు.
అదిగోండి మా నారాయణ వంట మేస్త్రి. అదిగోండి ఈ వంట మొత్తం వండింది ఆ నారాయణేనండి. హాయ్ చెప్పు మరి, నేను పడట్లేదా నేను పడట్లేదా అంటే హాయ్ చెప్పవు. నారాయణ చెప్పు. ఇదిగోండి ఈ రెండో ప్రెసిడెంట్ అన్నమాట ఈ అబ్బాయి గుడికి. ఏందయ్యా బాగున్నావా? ఏంది సంగతులు? వస్తున్నాయి, తాగ వస్తున్నాయి.
చూస్తున్నావా నువ్వు videos చూస్తున్నావా? ఇదేనండి ఫ్రెండ్స్ మా గుడి వచ్చేసి. ఇది మా ఊరు రామాలయం అన్నమాట. రామాలయంలో వనభోజనాలు పెట్టుకున్నాం అన్నమాట కార్తీక మాసానికి.
చాలా సబ్స్క్రైబర్లు ఎక్కువ వస్తే వస్తాయి డబ్బులు. అది వాళ్ళకి వచ్చేది.
మీ కోడలకు వస్తున్నాయా నాకు రావడానికి చెప్పు.
అదే రావు, నీ కొద్ది వరకు వీడియోలకి రావు.
వీళ్ళందరూ ఏందో అనుకోవడం తప్పితే
వాళ్ళ వెంకటరమణ వాళ్ళు లేరు, వెంకటరమణ వాళ్ళకి వచ్చినాయి.
వాళ్ళకి సక్సెస్ అయినట్టుంది,
వాళ్ళు సక్సెస్ అయింది, వాళ్ళకి వచ్చినాయి డబ్బులు.
మనకి ఇంకా లేదు.
మనవాళ్ళు ఒకరు ఇంకొకళ్ళు ఉండాలి ఊరు వాళ్ళు.
గుడి పూజారి అండి ఈయనే, గుడిని చూసుకునేది ఈయనే. హాయ్ చెప్పు,
వాళ్ళకి వాళ్ళు వీడియోలు బాగా తీసేవాళ్ళు అత్త కోళ్ళు, అత్త కోళ్ళు కొడుకు వెంకటరమణ.
చెప్పు హాయ్ అని ఇట్లా చెప్పు. చెయ్యి ఇట్లా ఊపయ్యా నాయన, చెయ్యి ఇట్లా ఊపడానికి కూడా.
నేను చంద్రబాబు నాయుడు ఇది.
అదే మరి గుడి పూజారి అంటే ఎంత పెద్ద పేరు అసలుకు తెలియట్లేదు. హాయ్ వదిన చెప్పు, వదిన హాయ్, అత్తయ్య హాయ్ చెప్పు, బుడతల్లిగా హాయ్ చెప్పు.
హాయ్ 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 చెప్ప, హాయ్ హాయ్ చెప్పు.
మా బుడతల్లమ్మ, మా బొంగూరు తల్లమ్మ చిన్ని తల్లి అన్నం తింటుంది బంగారం. మా కోడలి పిల్ల నీళ్ళు తాగించిన తర్వాత హాయ్ చెప్పింది. అప్పుడు దాకా కెమెరా పట్టుకోవాలి. ఆ చేతితో చెప్పొచ్చు కదా, ఖాళీగా ఉండే చేత్తోటి. ప్రతి సంవత్సరం మా ఊర్లో పెడతాం ఫ్రెండ్స్, వనభోజనాలు అయితే ఉంటాయి. ఇదిగోండి వండేసేసి ఇక్కడైతే పెట్టేస్తారు భోజనాలన్నీ కూడాను.
చలికాలలాగే లేదు.
వదినా హాయ్ చెప్పు, పినం హాయ్ చెప్పు.
హాయ్. ఇందాక నుంచి.
వీళ్ళేనండి గుడి కట్టించింది, వీళ్ళే అనమాట. ఈ గుడి కర్తలు కట్టించింది కూడా వీళ్ళే ఫ్రెండ్స్. ఈ బాబాయ్ గుడి పెద్ద ఫ్రెండ్స్. బాబాయ్ హాయ్ చెప్పు. ఒంట్లో బాగాలేదు ఫ్రెండ్స్. అదిగోండి అప్పడాలు. మీరందరు నా సబ్స్క్రైబ్ చేసుకున్నారా?
మేము చేసామండి.
చేసారా? వస్తున్నాయా videos? ఏంది మా ఆడపిల్లలు ఎవరు లేరా ఇంట్లో? బాగున్నారా? ఎందుకు మీకు రెస్ట్ ఇచ్చారు ఈసారి? ఏకా బాగున్నావా?
మీరు బాగున్నారా?
చిన్న వయసులో
రే సాంబార్ తీసుకో.
ఒరే పైడా, ఒరే ఒరే పైడా, పైడా పోయిరారా, పోయిడా కాదు.
ఎందుకు పట్టడరా బాబా నాటకం బృందావనం నాటకం.
మీరు ఎలా తింటున్నారా అని వీడియో తీస్తున్నా ఉన్నావు.
ఓ మమ్మల్ని కూడా చేస్తున్నావా?
అబ్బో మానవుడు మానవరాలు ఇటు తిరిగి ఇటు తిరిగి తల్లి గాడు. హాయ్ చెప్పండి మీరిద్దరు. హాయ్ చెప్పు, చెప్పరా హాయ్ చెప్పు. మీ నాయనమ్మేది?
లేదు.
అవునా, వీళ్ళమ్మేది రాలా భోజనానికి? మై ఇగో ఇద్దరు పిల్లల తల్లి ఈ అమ్మాయి చూసారా, మామ కప్ప చెప్పేసేసి ఈ పిల్ల ఇక్కడ రెస్ట్ తీసుకుంటుంది చూసారండి.
వెనకాల తీవా?
వెనకాల ఏముందని దిమ్మంట?
మరి వెనకాల తీసి వెనకాల తీసేది వీడియో ముందు కాదు. అన్నం లేకుండా ఏం చేస్తారా?
ఒరే బాబు, నేను వీడియో తీస్తుంటే అందరు నాకే ఎదురొస్తారేంద్రా?
ఆ పక్కకి వెళ్ళి అడ్డం లేకుండా తీసుకోపోయి మధ్యలో నిల్చుంటే.
నువ్వు బాధపడుతున్నావని నీ ఫ్రెండ్కి నేను వచ్చి వీడియో తీస్తుంటే నువ్వు ఇన్నేసి మాటలు మాట్లాడుతున్నావు. చీ పో, అసలు నేను తినేది.